జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి నుంచి. కాశీలో సెప్టెంబర్ 19 అక్టోబర్ 3 వరకు జరుగు పితృపక్షములు, మహాలయ పక్షములు. కాశీలో పేద బ్రాహ్మణులకు స్వయం పాకం మరియు పేద బ్రాహ్మణ విద్యార్థులకు అన్నదానం మరియు వస్త్రదానం. భూలోకంలో దానం ఎలా వచ్చింది? గరుడ పురాణం ప్రకారం ఒకసారి దేవతలు, రాక్షసులు, మానవులు బ్రహ్మదేవుడి దర్శనానికి వెళ్ళారు. ఆయన ద అనే మంత్రం ఉపదేశించి వెళ్ళిపోయాడు. అది మూడు లోకాల వాళ్లకు ఇలా అర్థమైంది. అనగా దేవతలకు ధమము అనగా భోగప్రియములుగా మారింది. రాక్షసులకు ధ అనగా దయగా ఉండమని, క్రూర స్వభావము వీడమని అర్థం. మనుషులకు ద అనగా దానం చేయమని. ఎందుకనగా అరిషడ్వర్గములో కొట్టుమిట్టాడుతూ కొన్ని కోట్ల జన్మలను మానవులు పుచ్చుకుంటూ ఉంటారు. బ్రహ్మదేవుడు ఈ విధంగా తరుణోపాయం చెప్పాడు అందరికీ. పితృపక్షాల్లో స్వయం పాక దానం వలన కలుగు లాభములు: దేవతల వలె సకల భోగములను అనుభవించగలము. దానములలో కెల్లా మరో ఉత్తమమైన దానం స్వయం పాక దానము బ్రాహ్మణులకు. ఎందుకనగా మనుషులకు వరం ఇచ్చినా బ్రాహ్మణులు అడ్డుగా ఉంటారు. దీనికి ఒక సామెత మనందరికీ తెలుసు, దేవుడు వరమిచ్చిన పూజారి వరమివ్వడు. దీని ముఖ్య ఉద్దేశము మనము ముని రుణము నుండి విముక్తి కొరకు, అనగా ఋషులకు, బ్రాహ్మణులకు, గురువులకు మన మంచి కోరే వారికి మనం ఎప్పటికీ రుణపడి ఉంటాము అని అర్థం. మనకు ఎన్నో ఎన్నో సమస్యలకు తరుణోపాయం దొరుకుతుంది. అధిక ధనం, అధిక అధికారం, అధికముగా పేరు, కీర్తి, సమాజంలోనే దేవతల వలె జీవించుట, అంటే రారాజుగా జీవించుట. ఈ దానం వల్ల మనకు నచ్చిన లోకములో నివసించవచ్చును. అనగా కైలాసము, వైకుంఠము, ఇలా ఎన్నో ఉత్తమమైన లోకాలు. దయచేసి స్వర్గాన్ని ఎవరు కోరుకోకండి, ఎందుకంటే మీ పుణ్యానంతరం మరల భూలోకంలో జన్మించాల్సి వస్తుంది.
స్వర్గం అనగా అధికమైన సుఖములను పొందుట. ఈ పితృ పక్షాలలో ఈ విధంగా బ్రాహ్మణులకు స్వయం పాకం, బ్రాహ్మణ వేద విద్యార్థులకు అన్నదానం, వస్త్రదానం వలన మన సమస్త పితృదేవతలకు విముక్తి, ముక్తి, మోక్షం కలుగుతుంది. ఈ మహాలయ పక్షములలో మీ చంద్రశేఖర్ మహాదేవ్ దంపతులు 108 మంది బ్రాహ్మణులకు స్వయంపాక దానం, వస్త్రదానం, పేద బ్రాహ్మణ విద్యార్థులకు అన్నదానం, వస్త్రదానం చేయుచున్నాము. నిరాశ్రులకు అన్నదానం చేయడం మన అదృష్టంగా భావించవచ్చు. కానీ బ్రాహ్మణులకు, వేద విద్యార్థులకు ఇచ్చు ఈ దానమును మన ధర్మముగా, మన కర్తవ్యముగా భావించాలి. కావున వీలైనంత వరకు అందరూ చేయవలసిన గొప్ప పని ఇది. ఎందుకనగా ఎన్నో ధర్మ సంకటముల నుండి మన జీవితంలో బయటపడవేయగలిగినటువంటి ఒక గొప్ప దాన పుణ్యము ఈ స్వయంపాక దానము బ్రాహ్మణులకు. ఇందులో భాగం కాదల్చిన వారికి 340 రూపాయలు ఖర్చగును. మీరు కోరిన మేరకు మహాలయ అమావాస్య రోజున ఇవ్వడం జరుగుతుంది. ఇందులో భాగం కాదల్చిన వారు మీ వంశంలో చనిపోయిన వారి అందరి పేర్లు గోత్రాలతో సహా పంపిన యెడల ఈ మహాలయ అమావాస్య రోజున మీ చంద్రశేఖర్ మహాదేవ్ అఖండ పిండదానం చేయును. ఈ పితృపక్ష నామ గోత్రాలను దయచేసి 9611678544కి మాత్రమే పంపించగలరు. మీకు సందేహములు ఉన్న ఎడల వాట్సాప్లో మెసేజ్ కానీ ఆడియోలు కానీ పెట్టండి. దయచేసి ఫోన్ చేసే ప్రయత్నం తగ్గించండి. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి నుంచి.